Hi friends, welcome to our channel. Mahalakshmi ఆఫీస్కి వస్తుంది. తన క్యాబిన్లోకి వెళ్ళగానే తన సీట్లో సీత కనిపిస్తుంది. సీతని చూసి ఒక్కసారిగా మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి, నేను నిన్ను ఆఫీస్కి రావద్దని చెప్పాను కదా, పైగా వచ్చి నువ్వు నా చైర్లోనే కూర్చుంటావా, ఎందుకు వచ్చావు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు సీత అంటుంది, అదేంటత్తా అలా అంటావు, నువ్వు రావద్దు అంటే నేను మానేస్తానా ఏంటి, నీకంటే ముందే వచ్చాను అని చెబుతూ ఉంటుంది సీత. ఇకప్పుడు మహాలక్ష్మి సీత మెడని అలా పట్టుకొని నులిమేస్తూ ఉంటుంది. ఎందుకు వచ్చావే, ఇంట్లో నాదే కాంపిటీషన్లో నన్ను ఓడిచ్చావు, ఇంట బయట కూడా నన్ను హింస పెడుతున్నావు, అసలు నిన్ను ఊరుకునేది లేదు, చంపేస్తాను, నీ వల్ల నాకు మనశ్శాంతే లేకుండా పోయింది అని చెప్పి సీత గొంతుని అలా నులిమేస్తూ ఉంటుంది. ఇకప్పుడు కానీ అక్కడ ఉన్నది సీత కాదు, ఆఫీస్ స్టాఫ్లో ఒక అమ్మాయి. మేడం నన్ను వదలండి మేడం, వదలండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నేను నిన్ను వదలనే సీత అని చెప్పి మహాలక్ష్మి అరుస్తూ ఉంటుంది. మేడం నేను సీత మేడంని కాదు మేడం, నేను ఇక్కడ ఆఫీస్లో వర్క్ చేసే అమ్మాయిని, ప్లీజ్ మేడం నన్ను వదలండి అని మహాలక్ష్మి చెయ్యి వదిలించుకొని క్యాబిన్లో నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయి హెల్ప్ హెల్ప్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆఫీస్లో అందరూ కూడా వస్తారు. జన రామ్ కూడా వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అక్కడ మహాలక్ష్మి మేడం నా పీక నొక్కేస్తున్నారు, ప్లీజ్ సార్ హెల్ప్ చేయండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. మహా నిన్ను చంపాలని చూస్తుందా, ఎందుకు అని అడుగుతూ ఉంటారు. సీత మేడం అనుకొని నన్ను అంటున్నారు అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో ఇక లోపల నుంచి మహాలక్ష్మి ఆవేశంగా బయటకు వస్తుంది. అక్కడ అంతా అందరినీ వెతుకుతూ ఉంటుంది. ఎవరి కోసం వెతుకుతున్నావు పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. సీత ఎక్కడా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. సీత ఆఫీస్లో ఎందుకుంటుంది పిన్ని, సీత ఇంట్లో ఉంది కదా అని చెప్తూ ఉంటాడు. లేదు, ఇక్కడికి వచ్చింది, నా క్యాబిన్లో ఉంది, నా చైర్లో కూర్చుంది అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. అసలు సీత మేడం ఇక్కడ లేరు మేడం అని ఆఫీస్లో స్టాఫ్ అమ్మాయి కూడా చెబుతూ ఉంటుంది. లేదు నేను అక్కడ చూశాను అని మహాలక్ష్మి అనటంతో మీ క్యాబిన్లో ఉంది నేను మేడం, అక్కడ ఫైల్ కోసం వచ్చి వెతుక్కుంటున్నాను, ఇంతలోపు మీరు ఇలా చేశారు అని అడగటంతో ఏంటి మహా ఇదంతా, మొన్న పార్టీలో కూడా ఇలాగే చేసావు, అక్కడ విద్యాదేవి అనుకొని ఇలాగే చేసావు, ఇప్పుడు ఇక్కడ కూడా నా పరువు తీస్తున్నావా మహా, కొంచెం మంచిగా బిహేవ్ చెయ్యి, ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు, బాగా ఇల్యూషనేషన్ పెరిగిపోయింది అని కోప్పడుతూ ఉంటాడు. అవును పిన్ని, అసలు ఇక్కడ సీత లేదు, ఇంట్లో ఉంది, నువ్వు రా పిన్ని అని చెప్పి మహాలక్ష్మిని పక్కకు తీసుకొని వెళ్ళిపోతాడు రామ్. ప్లీజ్ పిన్ని, నువ్వు ఏదో ఎక్కువ ఆలోచిస్తున్నావు, సీత అసలు ఇక్కడ లేనే లేదు, నువ్వు కాస్త స్థిమితంగా ఉండు పిన్ని అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు మహాలక్ష్మి ఇంట్లో ఉన్న అర్చనకి ఫోన్ చేస్తుంది. ఇంట్లో సీత ఉందా అని చెప్పి అర్చనని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇంట్లోనే ఉంది అని చెబుతూ ఉంటుంది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని చెప్పు అని అనటంతో ఇంతలో అక్కడికి సీత వస్తుంది. ఫోన్ అర్చన దగ్గర నుంచి లాక్కొని, ఏంటి అత్త ఆఫీస్లో ఏదైనా నా అవసరం వచ్చిందా ఏంటి, ఇంట్లో నేనున్నానా అని అడుగుతున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు ఆఫీస్కి వచ్చావు కదా ఇందాక అని మహా ప్రశ్నిస్తూ ఉంటుంది. నాకేమైనా రెక్కలు ఉన్నాయా దేవతనా, నేను ఆఫీస్కి వచ్చి వెంటనే ఇంటికి వచ్చేయటానికి? నేను పొద్దున్నుంచి ఇంట్లోనే ఉన్నాను అని చెబుతూ ఉంటుంది. నువ్వేదైనా చేయగలవే, పోలీస్ స్టేషన్ నుంచి విద్యాదేవిని ఇంటికి తీసుకొచ్చేలా చేసావు, ఇప్పుడు ఆఫీస్లోనే ఉన్నావని అనుకుంటున్నాను, ఇందాక నువ్వు వచ్చావు కదూ, నిజం చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. లేదత్తా నేను ఎందుకు వస్తాను, పొద్దున్నుంచి ఇంట్లోనే ఉన్నా, కావాలంటే అర్చన అత్తని అడగండి అని చెప్పి ఫోన్ ఇచ్చేస్తుంది. అవును మహా, పొద్దున్నుంచి సీత ఇంట్లోనే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పడంతో ఇక మహా ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉంటుంది. అసలేం జరుగుతోంది నాకు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, పిచ్చి దానిలాగా ఆలోచిస్తున్నాను, ఏం జరుగుతుందో అసలు నాకు అర్థం కావట్లేదని తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో సీత ఎవరికి చెప్పకుండా ఒక మంచి ప్లాన్ వేస్తుంది. ఇంట్లో షూటింగ్ స్పాట్ కింద అరేంజ్ చేస్తుంది. షూటింగ్ చేసటానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో అందరూ షూట్ యాడ్ చేయడానికి ఇంటికి వస్తారు, అన్ని సెటప్ చేసుకుంటూ ఉంటారు. ఇకప్పుడు సీత మంచి ప్యాంట్ షర్ట్ వేసుకొని డైరెక్టర్ లాగా మంచి క్యాప్ పెట్టుకొని రెడీ అయ్యి కిందకి వస్తుంది. సాంబా అయితే సీతని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సీతమ్మ, అందరూ రెడీనా, అన్నీ రెడీనా అని అడుగుతూ ఉంటాడు సాంబా. అదిగో అంత సెటప్ అంతా రెడీ అని సీత చెబుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి సీతమ్మ అని అడుగుతూ ఉంటాడు. ఇంతకీ ఏం చేస్తున్నారు అని అడగటంతో యాడ్ షూట్ చేస్తున్నాం సాంబా అని చెప్తూ ఉంటాడు. ఇక ఇంట్లో అర్చన, గిరి అందరూ వస్తూ ఉంటారు. రామ్ కూడా వస్తాడు. ఏంటి సీత ఇదంతా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. యాడ్ షూట్ చేస్తున్నాం మామ, నా శారీ బిజినెస్ బాగుండాలని దానికి ఇలాగా యాడ్ షూట్ చేస్తున్నాం, బిజినెస్ బాగా రన్ అవ్వాలి కదా అని చెప్తూ ఉంటుంది. అవునా అని అడగటంతో అవునని చెప్తూ ఉంటుంది. మరి దీనికి డైరెక్షన్ ఎవరు చేస్తున్నారు అని సాంబా అడుగుతూ ఉంటాడు. నేనే, తెలియట్లేదా చూస్తుంటే ఈ గెటప్, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ మనమే అని చెబుతూ ఉంటుంది. అవునా అని అందరూ ఆశ్చర్యపోతారు. అర్చన అడుగుతూ ఉంటుంది, ఇలాంటి ఎప్పుడు మమ్మల్ని అడగకుండా ఎందుకు చేస్తున్నావు సీత, ఇలాంటివి చేయటానికి అసలు మహాలక్ష్మి ఒప్పుకోదు, నువ్వు అర్జెంటుగా ఖాళీ చేసేయ్, అందరినీ విడిపోమని చెప్పు అని అనటంతో ఇందులో తప్పేముంది యాడ్ షూట్ చేయటంలో అని సీత ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ కూడా అవును అందరూ ఇవేలాగా రియల్గానే షూట్ చేస్తున్నారు, ఇందులో తప్పేం లేదు, పిన్ని వచ్చినా ఏమీ అనదులే అని చెబుతూ ఉంటాడు. ఈ మాత్రం సపోర్ట్ ఇస్తే నువ్వు నాకు చాలు మామ అని చెప్తూ ఉంటుంది సీత.
అయితే నేను కో డైరెక్టర్గా చేయొచ్చా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. తీసుకోమమ్మా స్క్రిప్ట్ ఇదిగో అని చెప్పి చేతిలో పెడుతుంది. ఇకప్పుడు చలపతి అయితే నేను అసోసియేట్ డైరెక్టర్గా ఉంటాను అని చెబుతూ ఉంటాడు. ఇలా అందరూ ఎవరివి వాళ్ళు పంచుకుంటూ ఉంటారు. ఇక యాడ్ షూట్ మొదలు పెడుతూ ఉంటారు. ఇంట్లో హీరో ఎవరు అని సాంబన్న అడుగుతూ ఉంటాడు. అదిగో వస్తున్నారుగా మామయ్య అని అనటంతో జన పైనుంచి కిందకి వస్తూ ఉంటాడు. ఆయనే హీరో అని చెప్తూ ఉంటుంది సీత. ఏంటి సీత ఏంటిదంతా అని అడుగుతూ ఉంటాడు జన. యాడ్ షూట్ చేస్తున్నాం మామ, ఇప్పుడు మేము ఇంట్లో చీరల బిజినెస్కి మంచి యాడ్ షూట్ చేస్తున్నాం అని చెప్పటంతో అవునా అని అడగటంతో హీరో మీరే మామయ్య, మీరే యాక్ట్ చేయాలి అని అనటంతో నా వల్ల కాదు సీత, అవన్నీ నాకు రావు అని చెబుతూ ఉంటాడు. ప్లీజ్ మామయ్య ప్లీజ్ యాక్ట్ చేయండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే అని జన ఒప్పుకుంటాడు. మరి హీరోయిన్ ఎవరు అని సాంబయ్య అడగటంతో అదిగో మా విద్యాదేవి టీచర్ అని చెబుతూ ఉంటుంది. నేనా, నేను చెయ్యను అని విద్యాదేవి చెబుతూ ఉంటుంది. లేదు టీచర్, మిమ్మల్ని నమ్ముకుని నేను చేస్తున్నాను, మీ ఇద్దరు అయితే బాగుంటుంది అని అనటంతో అర్చన అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ చేయటం ఏంటి అని అడగటంతో ఏమవుతుంది, ఎవరైనా చేయొచ్చు, వాళ్ళిద్దరూ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒప్పించేస్తుంది. ఇక బలవంతంగా సరే అని ఒప్పుకుంటారు ఇద్దరు కూడా. ఇకప్పుడు అన్నిటికీ ఏర్పాట్లు చేస్తుంది. షూటింగ్ చేయడానికి వాళ్ళకి స్క్రిప్ట్, మేకప్ అన్నీ చేయించేస్తూ ఉంటుంది. టకటక అలా జరిగిపోతూ ఉంటాయి అన్నీ కూడా. ఇకప్పుడు ఒక శారీని తీసుకొచ్చి జన సుమతికి చేతిలో ఇస్తూ ఉంటాడు. ఏంటి నేను లేట్గా వచ్చానని అలిగావా శ్రీమతి గారు? ఇదిగోండి మీకు వచ్చేటప్పుడు నేను మహాలక్ష్మి బొటిక్ నుంచి శారీ తీసుకొచ్చాను చూడు అని చెప్పి సుమతి చేతిలో శారీ పెడతాడు. అది వావ్ చాలా బాగుందండి అని సుమతి మురిసిపోతూ ఉంటుంది. టైటిల్ చెప్పండి, క్యాప్షన్ చెప్పండి అని చెప్పి సీత పక్క నుంచి చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు జన అంటాడు, భార్యాభర్తల అన్యోన్యతకి చిహ్నం మహాలక్ష్మి బొటిక్ శారీస్, భార్యాభర్తల ప్రేమకి అనురాగానికి చిహ్నం మహాలక్ష్మి బొటిక్ శారీస్ అని చెప్పి ఇద్దరు క్యాప్షన్ చెప్పడంతో కట్ it అని చెప్తూ ఉంటుంది సీత. వీళ్ళిద్దరూ కలిసి యాడ్ని చాలా బాగా యాక్షన్ చేస్తూ ఉంటారు. ఇక సీత, రామ్ అందరూ మురిసిపోతారు. మామయ్య, అత్తయ్య మీరిద్దరూ చింపేశారు, చాలా బాగా చేశారు యాక్షన్, కంగ్రాట్స్ అని చెబుతూ ఉంటుంది. మహాలక్ష్మి వచ్చి ఇదంతా చూస్తుంది. ఏంటిది అని చెప్పి జన ఏం జరుగుతోంది ఇక్కడ అని అరుస్తూ ఉంటుంది. మీరిద్దరూ ఇలాగా భార్యాభర్తల్లా నటించడం ఏంటి అని అరుస్తూ ఉంటుంది. ఏమవుతుంది, వాళ్ళిద్దరూ అయితే బాగుంటుందని నేనే యాడ్ చేయించాను, మీరు ఎలాగో నాకు యాడ్ చేయడానికి ఒప్పుకోరు కదా నా శారీ బిజినెస్కి, అందుకని వాళ్ళిద్దరినీ పెట్టాను, ఇందులో తప్పేముంది, ఏమీ లేదు అని అందరూ కూడా చెబుతూ ఉంటారు. ఎవరు పట్టించుకోరు. ఇక మహాలక్ష్మి కోపంతో వెళ్ళి.